శాసనసభ ఎన్నికల్లో మీ బిడ్డగా, మీ సోదరుడిగా నన్ను గుండెలకు హక్కున చేర్చుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించిన మీ అందరు కూడా నా జీవితాంతం రుణపడి ఉంటా. మేము ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 4-5 నెలల్లోనే మొన్న ఇచ్చినటువంటి హామీల్ని గృహజ్యోతి 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చి చూపించడం, మహిళలందరికీ ఉచిత ప్రయాణ సౌకర్యం ఇచ్చి చూపించడం, అదేవిధంగా సిలిండర్ ధర 500 రూపాయలకి ఇచ్చినాం. ఈ ఒక్కసారి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కూడా మీ అందరు కూడా గెలిపించమని చెప్పి నేను వేడుకుంటున్నా. మీ అందరి ఆశీర్వాదంతో గెలిచినాక 3 నెలల్లోనే ఆ రోడ్డు వేయించి చూపించినాం. నేను ఒక్కటే మిమ్మల్ని వేడుకుంటున్నా, శాసనసభ్యుడిగా నేను మీకు అందరు కూడా మీ బిడ్డలాగా, మీ తమ్ముడిలాగా, మీ అన్నలాగా 24 గంటలు మీకు అందుబాటులో ఉంటా. ఒక్కసారి రాజేందర్ రావు గారికి అవకాశం ఇవ్వండి. ఇటు శాసనసభ్యుడిగా నేను, పార్లమెంట్ సభ్యుడిగా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుడే ఉంటే ఈ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది.
నమస్కారాలు చేస్తా మీ అందరికీ. ఈరోజు కరీంనగర్ పార్లమెంటు సభ్యుడిగా మే 13 జరగనున్న ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వచనం తీసుకోవడానికి, మీ అందరి ఆశీర్వచనంతో రేపు పొద్దున కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి దోహదపడాలనే ఆలోచనతో నేను ముందు నిల్చొని రెండు చేతులు జోడించి మీ ఆశీర్వచనం కోరుతున్న రాజేంద్ర గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. ఈరోజు బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా ఒక పక్క సత్యం గారు, మరో పక్క డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, జిల్లా మంత్రిగా నేను, పక్కన వేములవాడ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ గారు ఉన్నాం. ఇలా మాకు తోడుగా పార్లమెంటు సభ్యుడు మనందరి తోడుగా మనం గెలిపించుకున్నట్టయితే ఏ సమస్యనైనా పరిష్కరించడానికి అవకాశం ఉంటుందన్న మాట దయచేసి మనం చేయండి. మనం 5 సంవత్సరాలు బండి సంజయ్ ఎంపీగా చూసినాం, 5 సంవత్సరాలు వినోద్ కుమార్ ఎంపీగా చూసినాం, 5 సంవత్సరాలు నేను కూడా ఎంపీగా ఉండి, నేను మీ పార్లమెంటు సభ్యుడైన తర్వాత ఎక్కడికి వెళ్ళినా, కొడిమ్యాల నుంచి ఏ ప్రాంతానికి వెళ్ళినా మీ పార్లమెంటు సభ్యుడు పొన్నం ప్రభాకర్ అంటే కొడిమ్యాల ప్రజలకు తల ఎత్తుకుని గర్వంగా ఉండేందుకు చేసిన తప్ప తల వంచుకునే ప్రయత్నం చేయలేదు. అది తెలంగాణ ఉద్యమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అన్ని కూడా దాన్ని క్రోడీకరించి 1000 ఏళ్ళు ధనికుడుగా వర్తిల్లంటాడు. ఆ విధవ అంటే అట్లా కాదు, చిన్నపిల్లలు విధవ అంటే 1000 ఏళ్ళు ధన్యుడిగా వర్తిల్లంటాడు తప్ప ధనికుడుగా కాదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి అక్రమంగా తీసుకున్న పైసలతో పోయింది కాబట్టి నీకు కనీసం కొటేషన్ కూడా చెప్పలేకపోతున్నావు. 1000 ఏళ్ళు ధన్యుడిగా వర్తిల్లంటే విధవ, 1000 ఏళ్ళు ధనికుడిగా వర్తిల్లని నువ్వు కౌంటర్ ఇచ్చుకుంటున్నావు. అది నీ సంస్కృతి, తెలుసుకోవాలని మాట మనం చేస్తావు.
ఎలా బహిరంగ చర్చకు సిద్ధమని అనేక సందర్భాలు చెప్పినా, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా 5 ఏళ్ళు నేనేం చేసినా, 5 ఏళ్ళు వినోదరావు ఏం చేసిండు, 5 ఏళ్ళు బండి సంజయ్ ఏం చేసిండు, ఇదే గాంధీ తాత విగ్రహ సాక్షిగా కొడిమ్యాల గ్రామ పంచాయతీ చౌరస్తా మీద చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నా మరొకసారి. అవేం మాట్లాడేది లేదు. 5 ఏళ్ళే ఎంపీ, 10 ఏళ్ళు బీజేపీ కేంద్రంలో ఉంది, 10 ఏళ్ళు రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉన్నది. డబల్ బెడ్రూమ్ మీరు కట్టద్దన్నమా? మీరు అద్దన్నారా? 3016 నిరుద్యోగ వృత్తి అద్దన్నారా? దళితులకు 3 ఎకరాల జాగింగ్ అద్దన్నారా? అవి ఇయ్యలేదు. కానీ ఆడ కూర్చొని 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేసి చేత కానీ కేసీఆర్ ఇవాళ కాంగ్రెస్ అడుగుతా ఉన్నాడు, ఏమైనా మీ 6 గ్యారంటీలు, బీజేపీ అడుగుతాను 6 గ్యారంటీలు ఏమని? ఏ కన్నులు చూడలేకపోతున్నా మీ అందరికి మనం ఎత్తాను 6 గ్యారంటీలో ఇప్పటికే నా అక్క చెల్లెలందరూ కూడా ఉచితంగా బస్ సౌకర్యాన్ని కలగజేసినామా లేదా అని అడుగుతా ఉన్నాం. 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చినాం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చినాం, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇచ్చినాం, ఈ నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇందిరమ్మ ఇచ్చినాం. రేపొద్దున తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఒక్కనాడు కూడా రేషన్ కార్డు లేని ఈ ప్రభుత్వ విధానాన్ని ఎండగట్టినాం. రేపొద్దున ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కూడా ఇవ్వబోతున్నాం అనే మాట దయచేసి కార్యకర్తలు గర్వంగా ఊళ్ళో చెప్పండి. అసలు మన కార్యకర్తలు ఊళ్ళలో ధైర్యంగా కల్లా ఎగిరేసి ఎవడైనా టీఆర్ఎస్ బీజేపీ ఓటు అడిగితే నీకు ఓటు అడిగే హక్కు లేదని చెప్పి ధైర్యంగా మీరు చెప్పండి.
రావు నన్ను పొన్నం ప్రభాకర్ అన్న మరియు ఎమ్మెల్యేలు పార్లమెంట్ క్యాండిడేట్గా ప్రతిపాదించి అధిష్టానాన్ని ఒప్పించి మెప్పించి మీ ముందుకు తీసుకొచ్చినారు. నాది జన్మభూమి ఇదే చొప్పదండి కాన్స్టిట్యుయెన్సీ, గుండి గోపాలరావుపేట గ్రామము, రామడుగు విలేజ్. మా తండ్రి గారి పేరు వెలిచాల జగపతిరావు. నేను మీకు మా తండ్రి గారు పోయిన సంవత్సరం పరమపదించక ముందు నాకు ఒక మాట చెప్పినారు, బిడ్డ నువ్వు పోయి కరీంనగర్లో ఉండాలి, కరీంనగర్ అంతా నీ ఫ్యామిలీ, నీ భార్య పిల్లలే నీ ఫ్యామిలీ అనుకోకు. కరీంనగర్ ప్రజలు మనతో పంచుకున్న ప్రేమ అనురాగాలు చాలా మనకు అది చాలా ఇంపార్టెంట్. నువ్వు కంపల్సరీగా కరీంనగర్లోనే ఉండి నీ చివరి రక్తపు బొట్టు వరకు వాళ్ళకు సేవ చేయాలి అని ఒక ఒట్టు వేయించుకున్నారు. ఆ ఒట్టు ప్రకారం ఈరోజు నేను మీ ముందున్నాను. మీరంతా ఆశీర్వదించి నన్ను పార్లమెంట్కు పంపితే నాకు కొన్ని బృహత్తర ప్రణాళికలు ఉన్నాయి.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి చేసే పనులు రైల్వే స్టేషన్ అభివృద్ధి కానీ, నేషనల్ హైవేస్ నెట్వర్క్ అభివృద్ధి కానీ, prestigious institutions triple IT, Navodaya school, Sainik school, handloom technology centre సిరిసిల్లలో లాంటిది కానీ, ఇవన్నీ తేవడానికి ఏదైతే ఉందో, రెండోది స్టేట్ గవర్నమెంట్ 5 ఏళ్ళు ఏదైతే ఉందో మన ప్రభుత్వం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. మనకి ఇక్కడ నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు మన పార్లమెంట్ నియోజకవర్గంలో. వాళ్ళందరి సహకారంతో, రేవంత్ రెడ్డి గారి దీవెనలతో మనకు కావలసిన అవసరాలన్నీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి నేను సాధిస్తాను. ఇది కాకుండా కూడా నేను ఒక సొంత ప్రణాళిక రాసుకున్నాను. నా సొంత ఖర్చులతో కొన్ని పనులు ప్రతి సంవత్సరం చేయదలుచుకున్నాను. గ్రామాలకు కొంత యంత్ర చేయూత ద్వారా బోర్వెల్ రిగ్ కానీ, తర్వాత జేసీబీ కానీ, ట్రాక్టర్ ట్యాంకర్లు కానీ, రోడ్ రోలర్ కానీ, ఇవన్నీ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక యూనిట్ చొప్పున ఇవ్వబడుతుంది. ప్రతి కాన్స్టిట్యున్సీకి అత్యంత అద్భుతంగా ఉండే skill development centre Tata company, L&T company, Bosch company అనుసంధానంతో ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ సెటప్ చేయబడడం జరుగుతుంది. ఈ రోజు మీరు చూస్తున్నారు నేటి భారతంలో ఏం జరుగుతుంది. మోడీ గారు నిత్యావసర సరుకులు పెంచి మన నడ్డి విరిచి మన పొట్ట మీద దెబ్బ కొట్టే చేయడానికి తయారున్నాము అని చెప్తున్నారు. 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామని రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపల ఖచ్చితంగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని అంటున్నారు. మన ఆడబిడ్డలందరికీ 2500 రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుద్ది. 4000 పెన్షన్ కూడా ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ అయిపోయిన తర్వాత ఇమీడియట్ గా మన పెద్ద మనుషులకు మొత్తం మందికి ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ ఇవ్వడం జరుగుద్ది. 500 రూపాయల బోనస్ వచ్చే వర్షాకాలం పంట నుండి ఇవ్వడం జరుగుద్ది. 1,00,000 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో వస్తే ప్రతి మహిళ అకౌంట్లో ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు వేయడం జరుగుద్ది. మరి ఈ అన్ని బృహత్తర పథకాలు మీ అందరి కోసం తెచ్చే కాంగ్రెస్ పార్టీ కావాలా? బీజేపీ పార్టీ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని గుండు సున్నా పెట్టిన బీజేపీ పార్టీ కావాలా? గుండు సున్నా పెట్టిన మోడీ, గుండు సున్నా పెట్టిన బండి సంజయ్. బండి సంజయ్కి విద్య లేదు, సంస్కారం లేదు. ఇప్పుడే మన కవ్వంపల్లి సత్యన్న గారు చెప్పినారు, మా తండ్రి టీచరు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తాడు, అంత జ్ఞానం ఉంది, 10వ తరగతి కూడా పాస్ కాలేదు. ఇటువంటి ఆయనను మళ్ళీ మళ్ళీ రెండోసారి ఎన్నుకొని పంపితే మన కన్ను మనం పొడుచుకున్నట్టు అవుతుంది.
శ్రీరామచంద్రుని పేరు మీద ఓట్లు అడగడం అత్యంత దుర్మార్గం. వారు చేసిన పని ఏది నయా పైసా కూడా లేదు కాబట్టి ఇంకే గత్యంతరం లేకుండా శ్రీరాముని ఫోటో పెట్టి శ్రీరామ్ అని చెప్పి గోడల మీద స్టాంపు గుద్ది ఓటు అడుగుతున్నారు. దమ్ముంటే మోడీ నేను ఈ పని చేసినానని ఓటు అడగాలి, బండి సంజయ్ నేను ఈ పని చేసినానని ఓటు అడగాలి. మనం అంతా హిందువులం కాదా? మనం శ్రీరామచంద్రుడిని పూజించమా? మనం దేవాలయానికి పోమా? శ్రీరామచంద్రుడే పైనుండి తన బిడ్డల మధ్యలో వైషమ్యాలు సృష్టిస్తున్నారని అత్యంత ఆగ్రహంగా ఉన్నాడు. శ్రీరామచంద్రుడు ఈసారి కంపల్సరీగా బీజేపీని పాతాళానికి తొక్కాలని నిర్ణయించుకున్నారు. కాంగ్రెస్ కు ఒక అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ రామరాజ్యం తెస్తా అంటుంది. శ్రీరామచంద్రునికి అత్యంత ప్రియమైన విషయం రామరాజ్యం తేవడం. రామరాజ్యంలో బీద బడుగు వర్గాలు అందరూ చల్లగా దేవుని దీవెనలతో మంచిగా ఉంటారు.